పల్లవి అయితే రోడ్ మీద ఫోన్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నతో అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నాన్న, నేను వీళ్ళందరినీ కూడా ఒక నాటకంతో నమ్మించుతున్నాను, నేను ఒక నాటకం ఆడుతున్నాను, ఆ నాటకం పేరుతో వీళ్ళందరూ కూడా నా మీద సింపతి చూపిస్తున్నారు అని చెప్పి పల్లవి వాళ్ళ నాన్నతో నిజాలన్నీ కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఆ ఇంటిని నాశనం చేయడానికి నేను ఒక సీన్ క్రియేట్ చేశాను, వాళ్ళు అది నమ్ముతున్నారు. నాకు ప్రెగ్నెన్సీయే రాలేదు, అయినా ప్రెగ్నెన్సీ వచ్చినట్టుగా నటిస్తున్నాను. దాంతో వీళ్ళందరూ కూడా నా మీద ప్రేమ చూపిస్తున్నారు. ఈ వంపు పెట్టుకొని నేను ఆ ఇంటిని సర్వనాశనం చేస్తాను నాన్న అని చెప్పి పల్లవి వాళ్ళ నాన్నతో మాట్లాడటం రాజేంద్ర ప్రసాద్ విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో పల్లవి అయితే ఇంటికి వచ్చి వాళ్ళ తన ఇంటి దగ్గర ట్యాబ్లెట్స్ వెతుక్కుంటూ ఉంటే ఇంతలో రాజేంద్ర ప్రసాద్ తన గది దగ్గరకు వస్తాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ రావటంతో అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. దాంతో రాజేంద్ర ప్రసాద్ పల్లవి దగ్గరకు వచ్చి ఎవరు ఏం చేస్తున్నారో, ఎవరు ఎలాంటి సీన్స్ క్రియేట్ చేస్తున్నారో అన్నీ తెలుసుకున్నాను. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అంతవరకు నువ్వు ఈరోజు రాత్రి వరకు కూడా ప్రశాంతంగా నిద్రపో, రేపటి నుండి నీకు ప్రశాంతత అనేదే ఉండదు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ పల్లవికు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక హాల్లోనికి వచ్చి, ఒరే అక్షయ్, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఆ నిర్ణయం గురించి మీకు చెప్పాలని అనుకుంటున్నాను అని చెప్పి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా పిలుస్తూ ఉంటాడు. దాంతో కమల్, అక్షయ్, శ్రీకర్ వీళ్ళందరూ కూడా వచ్చి ఏంటి నాన్న ఏ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో పల్లవి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఏంటి ఏ నిర్ణయం తీసుకున్నారు, పల్లవి ఎందుకు అంతలా కంగారు పడుతుంది, పల్లవి గురించి మామయ్యకు నిజం తెలిసిపోయిందా అని చెప్పి అవని అయితే అనుకుంటూ ఉంటుంది. అలా రాజేంద్ర ప్రసాద్ అయితే పల్లవి గురించి నిజం తెలిసి అందరికీ కూడా ఒక నిజం చెప్పాలని నిర్ణయం తీసుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న పల్లవి షాక్ అవుతుంది.